మైండ్‌ఫుల్‌నెస్ అనేది చాలా ప్రముఖమైన టెక్నిక్ అని ప్రపంచం మొత్తం మీద. యాక్చువల్గా అది భారతదేశం సంబంధించిన బుద్ధిజం నుంచి పుట్టి అలా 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 జన్నిజానికి వెళ్ళి అది ప్రపంచం అంతా అత్యంత గొప్ప టెక్నిక్గా రీసెర్చ్ చేయబడ్డ టెక్నిక్ అండి. అది ఏన్షియంట్ టెక్నిక్ బుద్ధిజాంది. ఆ బుద్ధిజం ఇండియాలో కంటే వేరే దేశాల్లో ఎక్కువ ఉంది. అది జన్నిజంగా మారింది. బుద్ధిస్టులు, జన్మాంగ్స్. ఆ టెక్నిక్ మీద రీసెర్చ్లు చాలా యూనివర్సిటీలో చేసినాయి అనమాట. ఏదో మైండ్‌ఫుల్‌నెస్ అంటే మెడిటేషన్ ఒకటి అనుకోకండి. mindful living అంటే బుద్ధుడు చెప్పాడు, సమ్యక్ దృష్టి, సమ్యక్ వాక్కు, ఇలా రకరకాలు అనమాట. నువ్వు చేసే పని కరెక్టా కాదో ఆలోచించి చేయి. మాట్లాడే మాట కరెక్టా కాదో ఆలోచించి మాట్లాడు. నీకు వచ్చే ఆలోచనలు సరివా కాదా చూడు. జస్ట్ ప్రేక్షకుడిగా ఉండు. నీకు టెన్షన్ వచ్చిందనుకోండి, ఇదే నాకు టెన్షన్ వచ్చింది, అయ్యో నాకు టెన్షన్ వచ్చేసింది ఏంటి అనుకోకు. ఒక సక్సెస్ వచ్చింది అనుకోండి, నాకు సక్సెస్ వచ్చింది, జస్ట్ విట్నెస్ థాట్స్. నువ్వు ఒక సాక్షిభూతానివి. అప్పుడు నీకు యాంగ్జైటీ వచ్చినప్పుడు నాకే ఎలాగ ఎందుకు వచ్చింది, భయం వచ్చినప్పుడు నాకే ఎలాగ ఎందుకు వచ్చింది, ఫెయిల్యూర్ వచ్చింది నాకే ఎలాగ ఎందుకు వచ్చింది అనే ఆలోచన బదులు ఫెయిల్యూర్ వచ్చింది, యాంగ్జైటీ వచ్చింది, టెన్షన్ వచ్చింది, దాన్ని జాగృతితో అవేర్నెస్ తోటి ఉండు. మైండ్‌ఫుల్‌నెస్ అంటే అది. మైండ్‌ఫుల్‌నెస్ ఈ మైండ్ఫుల్ ఈటింగ్ అంటే తినేది ఏం తింటున్నావో సరిగ్గా తిను, తినే దాని మీద దృష్టి పెట్టు, మింగే దాని మీద దృష్టి పెట్టు, తాగే దాని మీద దృష్టి పెట్టు. ఆటోమేటిక్గా ఒబేసిటీ ఉన్న వాళ్ళు ఒబేసిటీ తగ్గుతుందండి. న్యూట్రిషనల్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు అది కూడా తగ్గిపోతుంది. అనవసరమైన తిండి తినే వాళ్ళు అది తగ్గిపోతుంది. అవసరమైంది తినకపోతే అది తినడం లేదనే విషయం కూడా మనకు తెలుస్తుంది. జాగృతితో awareness, that is called mindful eating అంటారు. మైండ్ఫుల్ వాకింగ్ అంటే ప్రతి అడుగులో అనుభూతి చెందుతూ స్టెప్స్ వేసుకుంటూ వెళ్దాం. ఒబేసిటీ ఉన్న వాళ్ళు ట్వెల్వ్ థౌజండ్ స్టెప్స్ వేయాలండి. కాస్త లావు ఉన్నారు టెన్ థౌజండ్ స్టెప్స్ వేయాలి. అప్పుడు మీకు మంచి ఆరోగ్యం, ఆనందం, సంతోషం వస్తాయి. కనీసం ఎవరైనా సరే ఆరు వేల నుంచి ఎనిమిది వేల స్టెప్స్ వేయగలిగినప్పుడు ఆ స్టెప్స్ కూడా మైండ్ఫుల్గా వేయాలి. అంటే ప్రకృతిని చూస్తూ మమేకం అవ్వాలి, నడిచే నడక మీద కాన్సన్ట్రేట్ చేయాలి, పక్షులు కుక్కురవాలు వినాలి, శబ్దాలకు ఇది చేయాలి. వాటికి ప్రభావాన్ని గురై టెన్షన్లు భయాలు పట్టడం బదులు మమేకమై ఆనందాన్ని, relaxation, ప్రశాంతతను పొందాలి. అడుగులో వచ్చే అనుభూతిని కూడా పొందాలి. దీన్ని మైండ్ఫుల్ వాకింగ్ అంటారు. మైండ్ఫుల్ ఈటింగ్ వల్ల, మైండ్ఫుల్ వాకింగ్ వల్ల, నేచర్ వాక్ వల్ల విపరీతమైన ఆరోగ్యకరమైన లక్షణాలు మీకు వస్తాయండి. బాడీకి ఎండ తగిలినప్పుడు ఎండని ఫీల్ అవ్వడం అనేది మైండ్‌ఫుల్‌నెస్ అనమాట. సన్ ఎక్స్పోజర్ అది. పెయిన్ వస్తే పెయిన్ని మైండ్ఫుల్గా చూడడం, మాట్లాడితే మాటను మైండ్ఫుల్గా చూడడం, బంధాలు అనుబంధాల్లో నేనేం చేస్తే ఏం రియాక్షన్ వస్తుంది, నేను తప్పు చేశానా మంచి చేశానా, నేనేం చేయాలి, ఎలా చేయాలి, మీ నడవడకని మైండ్ఫుల్గా నడవడం, ప్రవర్తన. ఇది కార్పొరేట్ సెక్టర్లో కావచ్చు, భార్యాభర్త సంబంధాల్లో కావచ్చు, అందరి వాడు అనిపించుకోవాలనే తత్వం బదులు మీ ఆలోచనలు, మీ ప్రవర్తనలు, మీ బంధాలు అనుబంధాలు సరిగ్గా ఉండడం కోసం నువ్వు ఏం చేయగలవు అది చేస్తావు. అది అందులో నుంచి రిజల్ట్ పాజిటివ్గా వస్తుందో లేదనేది కాదు ఇక్కడ. కానీ ఇలా చేయడం మొదలు పెడితే మాత్రం డెఫినెట్గా సరైన పా పాజిటివ్ రిలేషన్షిప్స్ వస్తాయి, పాజిటివ్ హెల్త్ వస్తుందండి. దై your self అంటారండి. నిన్ను నువ్వు తెలుసుకో, నీ ఆలోచనలు తెలుసుకో, నీ ప్రవర్తన తెలుసుకో, నీ టెన్షన్స్ తెలుసుకో, నీ భయాలు తెలుసుకో, నీ యాంగ్జైటీని తెలుసుకో, నీ కోపతాపాలు తెలుసుకో, నీ ఎమోషన్స్ని అర్థం చేసుకో. ఎప్పుడు ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అంతా కలిపి పాతికేళ్ళు కూడా అవ్వలేదండి. మరి ఎప్పుడు చెప్పాడు ఆయన బుద్ధుడు? రెండు వేల మూడు వందల సంవత్సరాల క్రితం చెప్పాడు. మన అనుభూతుల్ని, భావాల్ని, ఎమోషన్స్ని అర్థం చేసుకోవడం వల్ల ఈ సెంచరీ ఫోర్త్ సెంచరీలో చెప్పిన దై your self అనే ఫిలాసఫీ కారణంగా కొంతమంది చెప్పిన ఫిలాసఫర్స్ కావచ్చు, ఫస్ట్ నిన్ను నువ్వు తెలుసుకో, నిన్ను నువ్వు మలుచుకో. అది emotional intelligence basic concept. Mindfulness అదే ఉంటుందండి. And understand others and manage others. ఎదురాళ్ళు అర్థం చేసుకో, ఎదురాళ్ళని అనుగుణంగా మలుచుకో. ఇవన్నీ ఎమోషనల్ ఇంటెలిజెన్స్ ఇప్పుడు అనుకుంటున్నావు. ఎమోషన్స్ కావచ్చు, లేదంటే మోడర్న్ ఫిలాసఫీ కావచ్చు, మోడర్న్ సైకాలజీ కావచ్చు, ఈ బుద్ధిస్ట్ కాన్సెప్ట్ల మీద ఆధారపడి ఎక్స్ట్రాడినరీగా జరుగుతుంది. ఇంకా తర్వాత మెడిటేషన్లోకి వెళ్దాం. గాలి లోపలకి ఎలా వెళ్తుందో బయటకు ఎలా వస్తుందో అబ్జర్వ్ చేస్తూ ప్రాణాయామ చేసుకోవడం. బాడీలో సెన్సేషన్స్ రావచ్చు, రకరకాల థాట్స్ రావచ్చు, రకరకాల ఆలోచనలు, ఇబ్బందులు పెట్టే ఆలోచనలు కావచ్చు, మంచి ఆలోచనలు కావచ్చు, మరొకటి కావచ్చు కావచ్చు. ఆ ఆలోచనలు ఎలా వస్తుందంటే లెట్టింగ్ గో అంటారు అనమాట. లెట్టింగ్ గో, నీ ప్రయాణం సాగుతూనే ఉంటుంది. ఆలోచనలు వస్తున్నాయి కాబట్టి మెడిటేషన్ చేయట్లేదు కదా. ఆలోచనలు అనేది ఫ్రీక్వెన్సీ బాగా ఎక్కువ వస్తుంటుంది మొదట. దానికి నువ్వు స్పందించడం మానేసి just watch the all thoughts. బుద్ధు నుంచి వచ్చినవి ట్రాన్సెండెంటల్ మెడిటేషన్ మహేష్ యోగిది కావచ్చు, లేదంటే ఈ మధ్యకాలంలో సుభాష్ పత్రి చెప్పిన కావచ్చు, ఇవన్నీ కూడా concept is from Buddha only. వీళ్ళు వీళ్ళు ఓన్ బ్రాండ్ ఇమేజెస్ని వాళ్ళు మెడిటేషన్లుగా చెప్తున్నారు కానీ అదేం కాదండి. అది అలాగే మహేష్ యోగిది కావచ్చు, ఓషో రజనీష్ది కావచ్చు, లేదనుకుంటే ప్రసన్న ట్రస్ట్ ఆయన కావచ్చు, వీళ్ళందరూ ఎవరు చెప్పినా సరే బేసిక్ కాన్సెప్ట్ అక్కడి నుంచే పుట్టాయి. సో మీరు చేసే పని, మీరు తాగే తాగుడు, మీరు మాట్లాడే మాట్లాడు, మీరు వచ్చే ఆలోచనలు మైండ్ఫుల్గా ఉండండి. ఏది జరుగుతుంది మీకు అర్థమవుతుంది. ఆ మెడిటేషన్ చేసే దేనికి స్పందించకుండా లోపల గాలి ఎలాగవుతుందో చూడండి, గాలి బయటకు ఎలాగొస్తుందో చూడండి. ఏ వేటికి స్పందించకుండా నిశ్చలంగా నిర్మలంగా ఎప్పుడు వస్తుందంటే ఫస్ట్ మీరు వాచ్ చేయాలి ఆలోచనలు. కొన్ని రోజులు అయ్యేటడికి విపరీతంగా ఫ్రీక్వెన్సీగా వచ్చే ఆలోచనలు స్లో డౌన్ అవుతాయి. కొన్న తర్వాత ఇంకా స్లో అవుతుంది, ఇంకా స్లో అవుతుంది, ట్రాన్సిడెంట్ స్థితికి వస్తుంది, భావాతీతమైన స్థితికి వస్తుంది. ఇప్పుడు నీ ఏ ఆలోచనలు నీ మీద ప్రభావం చూపించదు, ఏ బాధలు నీ మీద ప్రభావం. ఆ కొంతమంది కడుపు నొప్పి బాబు అంటే కడుపు నొప్పి మీద అవేర్నెస్ కొన్ని కొన్ని రోజుల తర్వాత ఆ కడుపు నొప్పి ఉందనే విషయం నీకు తెలియని భావాతీత స్థితిగా ట్రాన్సిడెంట్ స్టేట్ అండి. అందుకే ట్రాన్సిడెంట్ మెడిటేషన్ అంటుంటాం దాన్ని. సో జర్నలిజంలో కావచ్చు, మన ఇండియాలోని విపాసన మెడిటేషన్ కావచ్చు, యూనివర్సల్గా వాడుతున్న మైండ్‌ఫుల్‌నెస్ అనే వర్డ్ కావచ్చు, చాలా పవర్ఫుల్ వర్డ్స్ అండి. ఈ ఈ టాపిక్ మీద నేను రాసిన బుక్ కావాలంటే the path to peace mindfulness and well wellbeing అని పుస్తకం రాశానండి. బోత్ ఇంగ్లీష్ అండ్ తెలుగులో చాలా బాగుంటుంది పుస్తకం, చదవండి. The path to peace mindfulness wellness book అనమాట అది. అది ఇంగ్లీష్లో, అది తెలుగులో ఏంటంటే మనశ్శాంతికి దారి, అది మనశ్శాంతికి దారి, మైండ్‌ఫుల్‌నెస్ అండ్ వెల్నెస్, మానసిక క్షేమం. రెండు పుస్తకాల్లో ఇంగ్లీష్ కలితే ఇంగ్లీష్, తెలుగు కలితే తెలుగు. అలాగే ఇంకో బుక్ రాశానండి, చాలా అద్భుతమైంది. ఏన్షియంట్ మన బుద్ధుడి కాలంలో ఉన్న అద్భుతమైన ఆయన యొక్క ఎయిట్ పార్ట్స్ ఉంటుంది అనమాట. ఆ పార్ట్స్లకి మన సైకాలజీకి లింక్ చేసి బుక్ రాశానండి. అది మోడర్న్ సైకాలజీకి అన్నది సిబిటి, ఆర్బిటి ఏవైతే చెప్పుకుంటున్నారో అవన్నిటి కూడా ఈ ఈ ఈ థెరపీలన్నిటికీ మూలమైన భావాలు మనకి మన దేశంలోనే. దాని పేరు ఏంటంటే బుద్ధ మైండ్, బుద్ధ థెరపీ అండి. ఈ రెండు పుస్తకాలు I love, నాకు చాలా ఇష్టమైన టాపిక్స్ అన్నమాట. అది అందరూ కూడా మన బుద్ధం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి అనే ఫీలింగ్ తోటి ఉన్నప్పుడు ఆటోమేటిక్గా నైతిక విలువలు, ఆనందాలు, సంతోషాలు, ఆరోగ్యాలు, మన వల్ల ఎదరాలు ఇబ్బంది పడుతున్నారా లేదా ఎదరాల వల్ల మనం ఇబ్బంది పడుతున్నామా, మన ఆలోచనలు, వ్యవహారం, విచారం అన్నీ మన చేతుల్లోకి వచ్చేస్తుందండి. సో బుద్ధం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి. ముందులో మంచి కాలం ముందు ముందుగా DrKRANTIKAR, I love you all. నమస్తే. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Grow healthy wealthy wise యాప్ని, DrKRANTIKAR యాప్ అని రెండు యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఈ రెండు పుస్తకాలు ఇంగ్లీషు, తెలుగు రెండిట్లో కూడా ఆ బుక్ యాప్లో అవైలబుల్గా ఉన్నాయి. Bye, all the best, I love you.